అందరికీ నమస్కారం. ఈరోజు మనకందరికీ తెలుసు, మా మిత్రపక్షం నాయకులు జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం ఈరోజు టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అవకాశం కోసం ఎదురు చూసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వ్యవస్థలన్నిటిని నిర్వీర్యం చేసి ఈరోజు గూండాయిజాన్ని, రౌడీయిజాన్ని హెచ్చుమీరుతూ రాష్ట్రాన్ని సంక్షేమ ముసుగులో అంధకార ప్రదేశ్గా మార్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు చంద్రబాబు గారు నాయకత్వంలో ముందుకెళ్తుంది. ఈరోజు పెద్దలు వంగవీటి రాధా అన్నగారు కావచ్చు, అదేవిధంగా కాపు ఆత్మీయ సమావేశంలో ఈరోజు డోన్ పట్టణంలో ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈరోజు డోన్ అసెంబ్లీ ఎమ్మెల్యే శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మద్దతుగా, అదేవిధంగా నంద్యాల జిల్లా ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి గారికి మద్దతుగా ఈరోజు కాపు బలిజల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు మేమందరం ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో బీసీఎఫ్ కోటాలో ఫైవ్ పర్సెంట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికే మా కాపు బలిజల మద్దతు అని చెప్పేసి మేము తెలుపుతున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈరోజు కాపు బలిజలు అంటే వెన్నులో వణుకు పుడుతుంది. ఈరోజు మేము ముక్తాకంఠంగా చెప్తున్నాం, ఖచ్చితంగా కాపు సంక్షేమం కోసం కాపు విద్యోన్నతి ద్వారా కాపు యువతకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికే పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంటుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి నాయకత్వం కావాలనుకున్నప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే డోన్ గడ్డని బీజేపీ, జనసేన, టీడీపీ అడ్డాగా మారుస్తాం. ఖచ్చితంగా డోన్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేది ఉమ్మడి కూటమి టీడీపీ.